సృష్టిలో స్నేహాన్ని మించింది మరొకటి లేదు. ఆపదలో ఉన్న తోటి మిత్రుడు కుటుంబానికి అండగా మేమున్నామంటూ తమ ఆత్మీయ ఉదారత చాటుకోవడమే కాకుండా ఆ కుటుంబానికి బాసటగా నిలిచారు చిన్ననాటి స్నేహితులు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామంలో పాఠశాలలో కల్లేపల్లి మురళి బాల్య మిత్రులతో కలిసి పదవ తరగతి వరకు విద్యాభ్యాసం చేశాడు. తన తోటి స్నేహితులు వివిధ వృత్తుల్లో స్థిరపడి ఉండగా చిన్ననాటి స్నేహితుడైన కల్లేపల్లి మురళి ఇటీవల కాలంలో అనారోగ్యంతో మృతి చెందాడు. మృతుడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గతంలో మురళి భార్య సైతం మృతి చెందడంతో ఆ కుటుంబ పరిస్థితి ఆగమ్యగోచరంగా తయారైంది. విషయం తెలుసుకున్న బాల్య మిత్రులు తమకు తోచిన విధంగా డబ్బులు జమ చేసి దాదాపు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కుటుంబ సభ్యులకు అందజేశారు. అంతేకాకుండా చిన్ననాటి మిత్రుడు పిల్లలకు తామంతా అండగా ఉన్నామని, కష్టకాలంలో ఆదుకుంటామని హామీనివ్వడంతో పాటు ఆ పిల్లలకు మార్గదర్శకం చూపే విధంగా ఆలోచనలు చేస్తూ అండగా ఉంటున్నారు. ఇక చిన్ననాటి మిత్రుడికి మేమంతా అండగా ఉంటామంటూ చేయూతని అందించడం గొప్పతనమని స్థానికులు కొనియాడారు.
చదువుకుంటున్నాం, ఓకేనా? విషయం ఏంటంటే మాకు మేము స్వచ్ఛందంగా మేము చేసుకొని ఇది పదమూడు వేల ఐదు వందలు,
అదే ఐదు వేలు.
ఐదు వేలతోని పద్దెనిమిది వేల ఐదు వందలు చదువుకున్న వాళ్ళ క్లాస్మేట్స్ కానీ పద్దెనిమిది వేల
ఐదు వేలతో పద్దెనిమిది వేల ఐదు వందలు, ఓకేనా?
పిల్లల కోసం
ఇది
పెడతాను.
అవసరాల కోసం తీసుకుంటాం.
ఓన్లీ పిల్లల కోసం వాడు వాళ్ళకే, వేరే అవసరం లేదు.
పిల్లల కోసం మొత్తం పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది వేల ఐదు వందలు.
పద్దెనిమిది వేల ఐదు వందలు చదువుకున్న వాళ్ళు ఆయన మురళితో చదువుకున్నందుకు.
ఏమన్నా చూసిన వాళ్ళు ఏమైనా ఉంటే.